సో కలెక్టర్ ఆఫీసులో దారుణం, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జగిత్యాల కలెక్టరేట్ కార్యాలయంలో అమన అమానవీయ ఘటన చోటు చేసుకుంది. అయితే ప్రజావాణి సందర్భంగా కలెక్టర్కు తన గోడు చెప్పుకుందామని వచ్చిన మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన రాజా గంగారాం అనే దివ్యాంగుడిని అక్కడే విధుల్లో ఉన్న పోలీస్ కానిస్టేబుల్, ఇతర సిబ్బంది బలవంతంగా వీల్ చైర్తో సహా బయటకు లాక్కెళ్లారు. అయినప్పటికీ రాజా గంగారాం డోర్ ఎదురుగా పడుకుని నిరసన తెలిపారు. అయితే సరిగ్గా అదే సమయంలో కలెక్టర్ సత్యప్రసాద్ రావడంతో విధుల్లో ఉన్న సిబ్బంది దివ్యాంగుడిని పక్కకు జరపడంతో కలెక్టర్ లోపలికి వెళ్లారు. కాగా ఇదే వ్యక్తి పోయిన సోమవారం తనకు ఉన్న దారి సమస్య తీర్చాలని కలెక్టరేట్లో పడుకుని నిరసన వ్యక్తం చేశాడు. అయితే ఇలా చేయడం పట్ల ప్రజలంతా కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ విషయం సీఎం దాకా షేర్ చేయాలని చాలామంది చెబుతున్నారు. ఓ పక్కన ఈ విషయం ఒకవేళ తెలిస్తే కనుక సీఎం చాలా కోపపడతాడని చెప్పి చాలామంది అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే ఒక దివ్యాంగుడిని అలాగా ఈడ్చుకెళ్ళడం కరెక్ట్ కాదని సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ చేస్తూ ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.